హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక అంగన్వాడీలకు గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలోనే అంగన్వాడీ కార్యకర్తలకు గుడ్ న్యూస్, జీతాల పెంపు అంశంపై మంత్రి స్పష్టత ఇచ్చారు. ఇక విజయవాడలో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అంగన్వాడీ కార్యకర్తలకు మొబైల్స్ పంపిణీ చేశారు. ఇక ఫైవ్ జీ మొబైల్స్ కూడా అందజేశారు. రాష్ట్రంలో యాభై ఐదు వేల ఏడు వందల ఆరు అంగన్వాడీ కేంద్రాలకు గాను మొత్తం యాభై ఎనిమిది వేల రెండు వందల నాలుగు మంది సిబ్బందికి డెబ్బై ఐదు కోట్ల విలువైన మొబైల్స్ను మంత్రి గుమ్మడి సంధ్యారాణి అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలు తల్లిదండ్రుల నమ్మకానికి, వారి ఆశలకు గుర్తుగా నిలుస్తున్నాయని తెలిపారు. మహిళా శిశు సంక్షేమ శాఖ అందిస్తున్న సేవలు తొంభై ఎనిమిది శాతం సంతృప్తికరంగా ఏ ప్లస్ స్థాయిలో ఉండటం చాలా సంతోషకరమని మంత్రి ప్రశంసించారు. ఈ గొప్ప సేవలను కొనసాగిస్తూ అంగన్వాడీ సిబ్బంది గర్భిణీలు, పాలిచ్చే తల్లులు, చిన్నపిల్లలకు ఇంకా బాగా సేవలు అందించాలని మంత్రి కోరారు. ఇక అంగన్వాడీలకు ఏది కావాలన్నా చేస్తామని మంత్రి సంధ్యారాణి చెప్పారు. ఈ సందర్భంగా ఆమె కీలక సూచనలు కూడా చేశారు. ఎవరో చెప్పారని ధర్నాలతో సమయం వృధా చేసుకోవద్దని అన్నారు. అలాగే వేతనాల పెంపు అంశం ముఖ్యమంత్రి పరిశీలిస్తున్నారని, గ్రామీణ ప్రాంతాల్లోనే అంగన్వాడీ ఉద్యోగులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలను వర్తింప చేయాలనే ప్రతిపాదనను కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లామని మంత్రి పేర్కొన్నారు. ఇక అంగన్వాడీల కోసం ఉపయోగించే యాప్ల సంఖ్యను కూడా తగ్గించాలని కేంద్రాన్ని కోరామని మంత్రి సంధ్యారాణి పేర్కొన్నారు. ఈ మొబైల్స్ ద్వారా గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు వేగంగా సేవలు అందించేందుకు దోహదపడతాయని చెప్పారు. ఇక త్వరలోనే అంగన్వాడీ ఉద్యోగులందరికీ కూడా ఒకే రకమైన దుస్తులు కూడా అందజేస్తామని అన్నారు.